Chittoor జిల్లా పరిధిలో టేబుల్ రకాలైన మామిడికాయలు బేనీషా, తోతాపూరి, ఇమాం పసంద్, కాలేపాడ్, మలుగూబా, మల్లిక ఇతరత టేబుల్ రకాలు దాదాపు ఎనభై శాతం మేరకు కోతలు పూర్తయ్యాయి. చిత్తూరు జిల్లాలోని మామిడి మండీలకు ఇరవై శాతం మేరకే వస్తున్నాయి. దీంతో వీటి ధరలు కాస్త పైకి ఎగబాకాయని చెప్పాలి. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డు పరిధిలోని మామిడి మండీల్లో మామిడి ధరలు ఇంచుమించు ఇలా ఉన్నాయి. బేనిషా ఇరవై నాలుగు వేల నుండి ముప్పై వేల వరకు టన్ను ధర పలికింది. అదే బేనిషా కవర్ కట్టిన కాయి నలభై వేల నుండి నలభై ఐదు వేల వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. తోతాపూరి మంచి రంగు లైనింగ్ కాయ టన్ను పన్నెండు వేల నుండి పదహైదు వేల వరకు పలికింది. ఇక ఇమాం పసంద్ ఇవైతే చాలా మేరకు తగ్గిపోయాయి. కాస్త కూస్త వస్తున్న ఇమాం పసంద్ టన్ను లక్ష ఇరవై వేల నుండి లక్ష ముప్పై వేల వరకు పలికినట్లు వ్యాపార వర్గాలు అంటున్నాయి. ఇక కాలేపాడు విషయానికి వస్తే ఇవి కూడా కోతలు దాదాపు ఎనభై శాతం పైగా పూర్తయ్యాయి. వస్తున్న కాస్త కూస్త సరుకు టన్ను నలభై ఐదు వేల నుండి అరవై ఐదు వేల వరకు పలుకుతున్నట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి. ఇక మల్గోబా విషయానికి వస్తే ఇది కూడా చాలా మేరకు కోతలు పూర్తయ్యాయి. వస్తున్న కాస్త కూస్త సరుకు టన్ను అరవై ఐదు వేల నుండి డెబ్బై ఐదు వేల వరకు పలుకుతున్నట్లు మండీల నిర్వాహకులు అంటున్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే ఇవి కూడా దాదాపు తొంభై శాతం మేరకు కోతలు పూర్తయ్యాయి. మిగిలి ఉన్న కాయలకు ముప్పై ఐదు వేల నుండి నలభై ఐదు వేల వరకు టన్ను ధర పలుకుతున్నట్లు మండీల నిర్వాహకులు అంటున్నారు. ఇక ఎప్పుడు సీజన్ చివరిలో వచ్చే నీలం కాయలు మాత్రం దాదాపు అరవై శాతం మేరకు కోతలు పూర్తయి నలభై శాతం మేరకు ఇంకా చెట్లలోనే మిగిలి ఉన్నాయి. వాటి ధరలు టన్ను దాదాపు పదహారు వేల నుండి ఇరవై ఇరవై రెండు వేల వరకు కూడా పలుకుతున్నట్లు మండీల నిర్వాహకులు అంటున్నారు. చివరగా ఇక ఉంటే పది లేదా పదహైదు రోజుల్లోపు పూర్తిగా నీలం కూడా కోతలు పూర్తయ్యే అవకాశం ఉందని మామిడి రైతులు పేర్కొంటున్నారు. ఇక ఈ నెల చివరికల్లా తోతాపూరి కాస్త కూస్తో చెట్లల్లో మిగులుతుందని, మిగతా టేబుల్ రకాలైన కాయలన్నీ పూర్తిగా కోతలు పూర్తవుతాయని రైతులు అంటున్నారు.